ఈద్గా కమిటీ నుంచి ఎవరైనా మీరు ఎవరైనా కొంతమంది స్టాఫ్ని మీ వైపు నుంచి ఉంటే, సర్వీస్ ఎవరైనా చేసే ఇది ఉంటే అలాంటి కొంతమందిని ఐడెంటిఫై చేసుకుని పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉంటాయి, ఆ రోజు కూడా ఎండ ఎక్కువ ఉంటుంది. అంటే అయిపోయిన తర్వాత మీరు ఏమైనా చూసి దాన్ని బట్టి వాటర్ ఇది చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో.
ఫ్లెక్సీలా ఎవరు అడిగారమ్మా? బారా షాహిద్ దర్గా ప్రాంగణంలో ఫ్లెక్సీ నిషేధం. ఈరోజు వచ్చే సంప్రదాయం కాదమ్మా ఇది. 2014లో నేను ఫస్ట్ ఎట్టి పరిస్థితుల్లో ఫ్లెక్సీ నిషిద్ధం. ఎవరైనా ఫ్లెక్సీ కట్టాలనుకుంటే ఏదైతే ఆ యొక్క రంజాన్ విశిష్టత గురించి ఎక్కడైనా ఫ్లెక్స్ కట్టుకోవచ్చు, కానీ కింద ఫోటోలు వేసుకుంటామంటే కుదరదు. ఎందుకంటే పవిత్ర ప్రదేశాలు ఇవి. ఈడకు ఆధ్యాత్మిక భావనతో వస్తారు.
పాస్ట్ వన్ మంత్ నుంచి రంజాన్ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి మనం ఎక్స్ట్రా కాషియస్గా ఉంటున్నాం సార్. నైట్ బీట్స్ అయి ఉండొచ్చు, డే టైంలో అయి ఉండొచ్చు. And we are also giving relaxations కూడా. నైట్ టైం ఉపవాసాలు అవి ఉండి ఉంటారు కాబట్టి రిలాక్సేషన్స్ కూడా ప్రాపర్గా ఇస్తున్నాము. అట్లానే రంజాన్ రోజు కూడా ఇక్కడ ఏవైతే ఈవెంట్స్ జరుగుతుందో దానికి కూడా ప్రాపర్ బందోబస్తు అనేది పెట్టుకుంటాము. అండ్ డ్రోన్స్ కూడా యూజ్ చేసి if at all ఏదైనా క్రైమ్ జరిగే అవకాశం ఉన్నా లేకపోతే అన్నెసరీగా ఏదైనా మూమెంట్ ఉన్నా కూడా will keep watch on that also. తీసుకొస్తే దానికి ఇంకా ఎక్స్ట్రా ప్రికాషియస్గా ఏం చేయొచ్చు అనేది will work out sir ఈ 2 డేస్లో.
సామూహిక ప్రార్థన కోసం ఈ ఈద్గా ప్రాంతంలో 25 నుంచి 30 వేల వరకు ముస్లింలు చేరి ప్రార్థన చేస్తారు. వారి.
పవిత్ర రంజాన్ పండుగ అతి త్వరలో వస్తూ ఉంది కాబట్టి ఈ రంజాన్ సందర్భంగా భక్తి శ్రద్ధలతో, నిష్ఠాగరిష్టలతో ప్రపంచవ్యాప్తంగా ఆ యొక్క రంజాన్ మాస దీక్షలు, ఆ యొక్క ప్రార్థనలు సర్వమానవాళికి మేలు చేస్తాయని బలంగా విశ్వసిస్తూ, నెల్లూరులో ఈ యొక్క రంజాన్ సందర్భంగా ఈద్గాల వద్ద పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు ఆ రోజు ప్రార్థనలకు వస్తారు కాబట్టి ఆ ఈద్గాల వద్ద అన్ని ఏర్పాట్లు కూడా చేయాలని అటు నగర కమిషనర్ గారు సూర్యతేజ గారు, నగర డిఎస్పీ గారు, ఇతర అన్ని శాఖల అధికారులతో ఒక ప్రత్యేకంగా ఇక్కడ ఆ యొక్క సన్నాహక కమిటీ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. కమిషనర్ గారు అనేక ఆదేశాలు ఇచ్చారు, డిఎస్పీ గారు కూడా అనేక ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా ముస్లిం మత పెద్దలు అబూబకర్ గారు, షకీల్ గారు, ఇతర పెద్దలందరూ కూడా కొన్ని సూచనలు కూడా చేశారు. వారు చెప్పిన సూచనలని తూచా తప్పకుండా పాటిస్తామని, ముఖ్యంగా బారాషాహి దర్గాలో Nellore నగరం కాదు, nellore జిల్లాలోనే పెద్ద సంఖ్యలో ఇచ్చేసే ఈద్గాకు ఇచ్చేసే ప్రార్థనలకు ఇచ్చేసే ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో ఇక్కడ వస్తారు కాబట్టి బారాషాహిద్ దర్గా మీద ప్రత్యేక దృష్టి సారించమని, బారాషాహిద్ దర్గా మాత్రమే కాకుండా అన్ని ప్రాంతాల్లో కూడా నగర కార్పొరేషన్ పరిధిలో అనేక రకాల ఈద్గాల వద్ద అనేక చోట్ల ఏదైతే ప్రార్థనల కోసం ముస్లిం సోదరులు వస్తారో వారికి కావాల్సిన ఏర్పాట్లు చేయమని, ముఖ్యంగా షామేనాలు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, పారిశుధ్య ఆ యొక్క సౌకర్యం కానీ, అదేవిధంగా వైద్య సేవలు కానీ వీటన్నిటి మీద కూడా సమీక్షించుకోవడం జరిగింది. అనేక సంవత్సరాలుగా వస్తున్న సంప్రదాయమే నగర కార్పొరేషన్ ఎప్పుడూ కూడా ఈ విషయంలో చక్కగా చురుకుగా అనేక రకాల భారాన్ని మోస్తూ కూడా దీన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఆ యొక్క ప్రార్థనల సందర్భంగా ఈసారి కూడా అంతే అద్భుతంగా మహోద్భుతంగా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తారని నగర కార్పొరేషన్ మీద, పోలీస్ శాఖ, విద్యుత్ శాఖ అందరి మీద నాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. మరోసారి ముస్లిం సోదరులందరికీ పవిత్ర రంజాన్ మాసం శుభాకాంక్షలు.
రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని మనకి nellore నగరంలో ముఖ్యంగా బారాషాహి దర్గా, అలానే మన నగరంలో ఉన్న వివిధ ప్రాంతాల్లోని ఈద్గాల వద్ద అన్ని ఏర్పాట్లు కూడా నగరపాలక సంస్థ, nellore నగరపాలక సంస్థ చేయడం జరుగుతుంది. వీటిల్లో దాని మీద ఏవైతే అంటే షామియానా ఏర్పాట్లు కానీ, అక్కడ మంచినీటి వసతి కానీ, అక్కడ కావాల్సిన వివిధ రకాల అరేంజ్మెంట్స్ అన్నీ కూడా నగరపాలక సంస్థ చేపట్టడం జరిగింది. ఈరోజు స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక సమీక్ష సమావేశం ఈరోజు నిర్వహించడం జరిగింది. దీంట్లో ఇక్కడ బారాషాహి దర్గా ఏదైతే వేల సంఖ్యలో ముస్లిం సోదరులు ఇక్కడ ప్రార్థనలు ఆ రోజు జరుపుకుంటారో ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని వసతులు కల్పించడానికి నగరపాలక సంస్థ కానీ, పోలీసు శాఖ కానీ, విద్యుత్ శాఖ కానీ అందరూ కూడా సమన్వయంతో కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి దీని గురించి ఈరోజు సమీక్షలు నిర్వహించడం జరిగింది. దీంట్లో అన్ని శాఖల సమన్వయంతో ఆ రోజు వచ్చే అందరి భక్తులకి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆల్రెడీ ఇక్కడ ఈ పనులు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇప్పటికే పైన షామియానాలు కానీ మనకి అరేంజ్ చేయటం స్టార్ట్ అయింది. సో అలా మిగతా పనులన్నీ కూడా ఫినిష్ చేసుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా వేసవి వస్తుంది కాబట్టి కూలర్స్ అరేంజ్ చేయటం జరిగింది. అలానే అదర్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా లైటింగ్ సదుపాయం కానీ అన్నీ కూడా కల్పించడం జరుగుతుంది. సో అన్ని ఏర్పాట్లు చేసి ఈ సంవత్సరం కూడా ఒక మంచి ఎన్వైర్న్మెంట్లో అందరూ కూడా అందరూ కూడా రంజాన్ని సెలబ్రేట్ చేసుకునేట్టు చేస్తాం. మరొకసారి అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జస్ట్ అంతా కలిపి 8 lakhs picture.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an IITian or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade 10, now at BV Nagar, Lakshmipuram, Nellore.